Equidia సమర్పించు వినాయక చవితి స్పెషల్ వీడియోకి స్వాగతం. ముందుగా మన ఛానల్ వ్యూవర్స్ అందరికీ, అదేవిధంగా మన ట్రేడర్స్ అండ్ ఇన్వెస్టర్స్ అందరికీ కూడా గణేష్ చతుర్థి శుభాకాంక్షలు. సో వినాయకుడే విఘ్నాలు తొలగిస్తాడని మన పెట్టుబడులు కూడా ఎన్నో అడ్డంకులు ఉంటాయని వాటిని ఎలా ఎదుర్కోవాలో తెలుసుకుందాం మనం ఈరోజు. వినాయకుడి నుండి మనం పెట్టుబడి పాఠాలు నేర్చుకునేవి ఏవి అంటే కనుక ప్రాబ్లీ పెద్ద చెవులు. వినాయకుడికి మనం చూస్తాం చాలా చాలా పెద్ద చెవులు ఉంటాయి. అన్నీ వినాలి. బేసికలీ మనకి ఎక్కడైతే ప్రాబ్లీ అనలిస్ట్ కానీ, లేదంటే ఎక్స్పర్ట్స్ కానీ, లేదంటే broking houses or research houses ఏవైతే చెప్తారో అన్నీ వినాలి. టోటలీ మనం డెఫినెట్లీ ఇయర్స్ అనేవి పెద్ద చెవులు పెట్టుకొని అన్నీ వినాలి. బట్ మన రీసెర్చ్ అంటూ చేసుకుని తర్వాతే మనం పెట్టుబడి అనేది పెట్టాలి. చాలా చాలా ఇంపార్టెంట్ పాయింట్. సో మనం రీసెర్చ్ అనలిస్ట్ చెప్పాడనో లేకపోతే బ్రోకింగ్ హౌస్ రీసెర్చ్ రిపోర్ట్ ఇచ్చిందనో తొందరపడి కొనేస్తుంటాం, అందులో మనకి లాసెస్ కూడా అవుతూ ఉంటాయి. అదే మనం వాళ్ళు ఎందుకు చెప్పారు దానికి కారణాలు కనుక్కుని కొంచెం రీసెర్చ్ చేయగలిగితే కనుక డెఫినెట్లీ ఆ ట్రాప్ లో మనం పడం. వినాయకుడికి చిన్న కళ్ళు, సో చాలా చాలా ఫోకస్డ్ గా ఉంటాయి చిన్న కళ్ళు మనకి చూస్తే కనుక. సో మార్కెట్ శబ్దాన్ని, నాయిస్ ఏదైతే ఉంటుందో దాన్ని పక్కన పెట్టి మన కళ్ళతోటి మనం చూసిందే బేసికలీ మనం వాటిని we should try to do it అన్నట్టు మార్కెట్ సూచిస్తుంది. అదేవిధంగా పెద్ద పొట్ట ఉంటుంది వినాయకుడికి, మనం తెలిసిందే, ఓ పొచ్చ గణపయ్య అని మనం అనుకుంటా ఉంటాం. సో మార్కెట్ పరిస్థితులు అనుగుణంగా ప్రాబ్లీ సహనం అనేది చాలా చాలా ఇంపార్టెంట్ మార్కెట్లో. ఆ సహనంని, ఆ రిస్క్ అపెటైట్ని, వాటన్నిటిని కూడా మనం డెఫినెట్లీ ఆ స్టమక్ లో డైజెస్ట్ చేసుకునే ప్రక్రియను కూడా ఉంచాలి. ఎందుకంటే long term investment or trading లో కూడా ప్రాబ్లీ కొన్ని కొన్నిసార్లు మనం ఈ గ్రీడ్, ఎమోషన్స్, ఫియర్ వీటన్నిటికీ గురవుతాం కాబట్టి అవన్నీ కూడా పొట్టలో దాచుకోమని పెద్ద పొట్ట గణపయ్య అన్నట్టు ఆయన సూచిస్తున్నట్టు. అండ్ దాని తర్వాత ట్రంక్ ఉంటుంది వినాయకుడికి. సో ట్రంక్ ఏంటంటే మనందరికీ ముక్కు ఉంటుంది, చాలా ఫిక్స్డ్ గా ఉంటుంది. బట్ గణేశుడిది మాత్రం చాలా చాలా flexible and big one. So market లో అది ఎలా ఉపయోగపడుతుంది మనకంటే కనుక ప్రాబ్లీ ఫ్లెక్సిబిలిటీ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ మార్కెట్లో. ఒక సెక్టర్ ఒక ట్రెండ్ లో ఉంది, ఆ ట్రెండ్ మొత్తం రైడ్ చేసినాక అది రివర్స్ అవుతుంది అంటే కనుక ఆ సెక్టర్ లోంచి ఎగ్జిట్ అయిపోయి పర్ఫార్మింగ్ సెక్టర్లోకి ఎంటర్ అవటం, ఇలాంటివన్నీ కూడా చాలా చాలా ఫ్లెక్సిబుల్ గా ఉంటేనే మనం మార్కెట్లో నిలదొక్కుంటాం అనుకుంటాం. పండగ దృష్ట్యా మనం చూస్తే కనుక ఇప్పుడు గణేష్ చవితి ఈ రోజు ఉంది. Again next couple of months లోనే దివాళీ అండ్ దసరా కూడా వస్తుంది. సో వీటన్నిటికీ ఏంటంటే కన్జంప్షన్ థీమ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది. సో అగైన్ మనం చూస్తున్నాం ట్రంప్ టారిఫ్స్ ఏవైతే ఇంప్లిమెంట్ అవుతున్నాయో, ఇన్ఫాక్ట్ ఈ రోజు నుంచే 25% ఆఫ్ టారిఫ్స్ అవన్నీ కూడా డెఫినెట్లీ ఎక్స్పోర్ట్స్ రిలేటెడ్ కంపెనీస్కి అదొక పెద్ద గేమ్ చేంజర్ అవుతుంది. ఇన్ఫ్యాక్ట్ కొన్ని కంపెనీస్ అయితే ప్రాబ్లీ వాళ్ళ ప్రాఫిటబిలిటీ తగ్గిపోయే ఛాన్సెస్ ఉంటుంది, లైక్ ఫార్మా ఇవన్నీ కూడా. బట్ కన్జంప్షన్ ఏదైతే ఉందో ప్రాబ్లీ అది డొమెస్టిక్ రిలేటెడ్ ఇష్యూనే కాబట్టి ప్రాబ్లీ అక్కడ there would be some good news or good cash flows అని మనం అనుకోవచ్చు. ఇన్ఫాక్ట్ మనం నిన్నటి మార్కెట్ చూస్తే కనుక లాట్ ఆఫ్ మనీ కన్జంప్షన్ థీమ్లోకి మూవ్ అవుతుంది. ఎఫ్ఎంసీజీ కానీ, ఆటోస్ కానీ, ఇన్ఫాక్ట్ ఫెస్టివల్స్ వచ్చిందంటే మనం జ్యువెలరీస్ కొంటాం. సో ఇవన్నీ కూడా డెఫినెట్లీ ఒక మంచి థీమ్ లాగా ఉంటుంది. అండ్ ఆటోమొబైల్ కూడా మనం చూస్తే కనుక మంత్ ఆన్ మంత్ సేల్స్ కొద్దిగా తగ్గినప్పటికీ హైయర్ ఎండ్ వెహికల్స్కి ఎక్కడైతే అవసరం ఉంటాయో లైక్ టూ వీలర్స్ కానీ, ట్రాక్టర్స్ కానీ, వాటి సేల్స్ అయితే కొద్దిగా బెటర్ గానే మనకు కనిపిస్తుంది. సో వినాయక చవితికి మన ఇన్వెస్టర్స్కి ఇచ్చే సందేశం ఏంటి అంటే కనుక లాభాల కోసం తొందరపడొద్దు. So next 1 year or 2 years market volatility ఎక్కువ ఉంటుంది. సో I think immediately మనకు ప్రాఫిట్స్ కావాలని మాత్రం ట్రేడ్ ఆర్ ఇన్వెస్ట్ చేయకూడదు. అండ్ ఒకవేళ వీలైతే కనుక మనకి ఇన్వెస్ట్ చేసే అమౌంట్కి ఒక 20% రైట్ డౌన్ చేసుకోవాలి. అంటే మనం ఒక 1 lakh పెడుతున్నాం అంటే కనుక మన క్యాపిటల్ 80,000 అనుకోవాలి, because market volatility ఇంకా కొద్ది కొనసాగే ఛాన్సెస్ మనకి కనిపిస్తుంటుంది. సో ఇవన్నీ కూడా చాలా దృష్టిలో పెట్టుకుని probably I think next 1 year కూడా వచ్చే గణేష్ చతుర్థికి మన కాపిటల్ ప్రొటెక్షన్ తోటి కేర్ఫుల్ గా, ఇన్ఫాక్ట్ ట్రేడర్ అయితే కనుక స్టాప్ లాస్ స్ట్రిక్ట్ గా పెట్టుకొని, అదే ఇన్వెస్టర్ అయితే కనుక అగైన్ సెక్టర్స్ ఏవైతే పర్ఫామ్ చేస్తున్నాయో వాటిల్లో ఉంటూ, ఈవెన్ ఆ సెక్టర్స్ లో కూడా క్వార్టర్లీ రిజల్ట్స్ ని మానిటర్ చేస్తూ ఎక్కడైతే రిజల్ట్స్ బాగున్నాయో వాటిని ఉంచుకోవటం, ఎక్కడైతే రిజల్ట్స్ బాగాలేదో ఆ స్టాక్స్ నమ్మేయటం కూడా we should try to do. So అందరికీ అగైన్ గణేష్ చవితి శుభాకాంక్షలు. జై గణేష. Thank you for watching the video.
Equidius Research channel కి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. బెల్ ప్రెస్ చేస్తే వీడియో నోటిఫికేషన్స్ అన్ని వస్తాయి. Please do like, share and subscribe our channel.